చిత్తూరు జిల్లాలో దారుణం జరిగింది. Morning Star bus driver Sudhakar Raju హత్యకు గురయ్యాడు. బస్సుతో ఢీకొట్టి చంపాడు శ్రీకృష్ణ ట్రావెల్స్ డ్రైవర్. మహాసముద్రం టోల్గేట్ దగ్గర శ్రీకృష్ణ మార్నింగ్ స్టార్ డ్రైవర్ల మధ్య ఘర్షణ జరిగింది. అయితే సుధాకర్ పై బస్సు ఎక్కించి డ్రైవర్ శ్రీనివాసరావు బస్సుని నడిపాడు. అక్కడికక్కడే సుధాకర్ రాజు మృతి చెందాడు. అయితే మృతదేహాన్ని కిలోమీటర్ల మేర బస్సుతో లాక్కు వెళ్లాడు ఆ డ్రైవర్. ప్రస్తుతం శ్రీనివాసరావు పోలీసుల అదుపులో ఉన్నాడు. ప్రస్తుతం మనం TV9 screen మీద సీసీ ఫుటేజ్ ని చూస్తున్నాం. ఆ సీసీ ఫుటేజ్ లో చాలా క్లియర్ గా కనిపెడుతోంది. చిత్తూరు జిల్లాలో జరిగింది ఈ దారుణం. Morning Star bus driver Sudhakar Raju ఇలా హత్యకు గురయ్యాడు. బస్సుతో ఢీకొట్టి చంపాడు Srikrishna travels driver. Mahasamudram toll gate దగ్గర జరిగింది ఈ ప్రమాదం. మహాసముద్రం టోల్ గేట్ దగ్గర శ్రీకృష్ణ మార్నింగ్ స్టార్ డ్రైవర్ల మధ్య ఘర్షణ జరిగింది. ఆ తర్వాత సుధాకర్ పై బస్ ఎక్కించి నడిపాడు డ్రైవర్ శ్రీనివాసరావు. అక్కడికక్కడే సుధాకర్ రాజు మృతి చెందాడు. మృతదేహాన్ని సుమారు కిలోమీటర్ల వరకు లాక్కు వెళ్లాడు అదే బస్సుతో. ప్రస్తుతం నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నాడు.